హలో అండి, అందరికీ నమస్తే. మంచి రుచికరమైన స్వీట్ కార్న్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. పిల్లలు తినేటట్లు అలాగే పెద్దవాళ్ళు కూడా తినేటట్టు మనం మసాలాతో అలాగే ఓన్లీ నెయ్యితో కూడా తయారు చేసుకోవచ్చు. ముందుగా కుక్కర్లో ఈ స్వీట్ కార్న్ని కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోండి. ఎక్కువ విజిల్ రావద్దు, ఒక రెండు లేదంటే మూడు రెండు విజిల్ సరిపోతుందండి లేత స్వీట్ కార్న్ అయితే. ఇప్పుడు ఇది మనకి ఈ నీళ్ళన్నీ వడకట్టుకోవాలి. ఒక జాలి బుట్టలో మనం నీళ్ళన్నీ కంప్లీట్గా తీసేసుకొని వడకట్టుకోవాలి. ఇలా పట్టుకుని చూస్తే మనకి కొంచెం మెత్తగా అయ్యి ఉంటాయన్నమాట. ఈ విధంగా మీరు చూడండి. చూసిన తర్వాత ఒక జాలిబుట్టలో నీళ్ళన్నీ కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు, కొంచెం డ్రై అయ్యేంత వరకు ఉంచుకోండి. వేడి మాత్రం చల్లారకముందే తయారు చేసుకోవాలి. ముందుగా నెయ్యివి తయారు చేసుకోవాలంటే వేడి కంప్లీట్గా పోకముందే మీరు ఒక బౌల్లో ఈ స్వీట్ కార్న్ వేసుకొని ఒక చెంచా నెయ్యి వేసుకోండి, కొద్దిగా ఉప్పు, ఈ రెండేనండి, ఇంకా ఏమి వేయద్దు. ఇది ఓన్లీ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మసాలా కంటే కూడా ఈ నెయ్యి అలాగే ఉప్పు ఈ రెండు కాంబినేషనే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది పిల్లలకి చేసి ఇవ్వండి. మీరు కూడా పెద్దవాళ్ళు కూడా తినొచ్చు, కానీ పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇదొక ఇదొక సపరేట్ పెట్టేసుకోండి. మరొక దాంట్లో మరికొన్ని ఈ స్వీట్ కార్న్ తీసుకొని దీనికోసం రెడీగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి సన్నగా తరిగి పెట్టుకోండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. ప్యూర్ నెయ్యి మనం ఇంట్లో తయారు చేసింది అయితే బాగుంటుంది. అలాగే నెయ్యి, కొంచెం ఉప్పు, కొద్దిగా కారం, చాట్ మసాలా వేసుకోండి కొంచెం, మరీ ఎక్కువ కాదండి, కొంచెం అర స్పూను చాట్ మసాలా. దీంట్లోనే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి పచ్చిమిర్చి మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే వేసుకోకపోయినా పర్వాలేదు. చివరిలో కొత్తిమీర వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా మనం తయారు చేసుకోవచ్చు. దీంట్లో కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసిన ఈ స్వీట్ కార్న్ని ఈ వర్షాకాలంలో వేడివేడిగా పిల్లలకి ఈవినింగ్ టైంలో, టీ టైంలో ఇస్తే చాలా బాగా బాగా ఇష్టంగా తింటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు ఈ సింపుల్గా ఉండేటట్లుగా నేను ఈ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.